ఈరోజు మీరందరూ ఏం చెప్తారో వినడానికే మా ప్రభుత్వం ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలల్లా మీ మీ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెప్పడం జరిగింది. ఈ దేశం 5 ట్రిలియన్ ఎకానమీకి డెవలప్ కావాలి అని అంటే ఈ దేశం యొక్క ఇన్ఫ్రా ఇంకా డెవలప్ జరగాలి. వాటికి కావలసిన మౌలిక వసతులను కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది. ఆ దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెళ్ళే విధంగా ప్రభుత్వంలో ఉంటే నిర్ణయాలు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడం అనేది ప్రజాప్రతినిధులుగా మా యొక్క బాధ్యత. జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో ఉన్న లోపాలను సరిచేయడము, సలహాలు ఇవ్వడము, అవసరమైతే ఆ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు మీకు అందరికీ నష్టం జరిగితే వాటి మీద పోరాటం చేసే బాధ్యత మా పార్టీ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని నిరంతరం పోరాటం చేయడంతో మీరందరూ అండగా నిలబడి రాష్ట్రంలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చి మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మీ వంతు పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.